భారతదేశానికి స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత గాంధీ కుటుంబం అనేక ప్రాణత్యాగాలతో సహా అనేక ఆస్తులను దేశం కోసం అర్పించింది. వాళ్ళ మీద మనీ లాండరింగ్ కేసు పెడతానికి మీకు సిగ్గుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. తాత ముత్తాతల ఆస్తి అది, తాత ముత్తాతల ఆస్తి. అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ పేరుతోటి నేషనల్ హెరాల్డ్, ఆవామీ లీగు ఉర్దూ పత్రిక, అలాగే నవజీవన్ అని హిందీ పత్రిక నడుపుతూ ఉండేవాళ్ళు. ఇది నో ప్రాఫిట్ నో లాస్ సంస్థ యంగ్ ఇండియాకి బదలాయింపు, అంతే తప్ప రోజు రోజుకి కాంగ్రెస్ ప్రతిష్ట పెరుగుతూ ఉంటే చూసి ఓర్వలేక పార్లమెంట్ లోపల బయట మోడీ యొక్క విధానాలు కాంగ్రెస్ పార్టీ రోజు రోజు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. వక్ఫ్ బిల్ విషయంలో కానీ, అదానీ విషయంలో కానీ అనేక విషయాల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి మోడీని మేము బోన్లో, ప్రజాభవన్లో, ప్రజాకోర్టులో దోషిగా నిలబెడతాం. దాన్ని చూసి సహించలేక నిన్నగాక మొన్న ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో గుజరాత్లో బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ సెషన్స్ నిర్వహించింది. మేము అక్కడ అధికారంలోకి వస్తున్నామని చెప్పి అక్కడ ప్రజానీకం నాయకులు చెబుతూ ఉన్నారు. ఈ దశలో కాల్ డైవర్షన్ కోసం సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ గారి మీద కేసు పెట్టడం జరిగింది. రెండు వేల రెండులో సోనియా గాంధీ గారిని మూడు రోజులు విచారించి పదకొండు గంటలు విచారించి మూడు రోజుల పాటు పదకొండు గంటలు విచారించారు. రాహుల్ గాంధీ గారిని నాలుగు రోజులు నలభై గంటలు విచారించారు. ఎటువంటి ఆధారాలు దొరకరా, కేవలం సుబ్రహ్మణ్య స్వామి ఒక ప్రైవేటు వాయిద్యాన్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేయటానికి కోసం, కాంగ్రెస్ పార్టీని, మైనార్టీలని, సెక్యులరిజంని, ప్రమ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం కోసం ఎన్నికల ముందేమో మా ఖాతాలు ఫ్రీజ్ చేశారు. ఇవి వ్యవస్థీకృత నేరాలు చేసేది వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వర్కులన్నీ మెగా కంపెనీ లాంటి వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం చేస్తున్నారు? ఆ ఫండ్స్ అన్నీ కూడా ఎలక్ట్రల్ బాండ్స్ రూపేణ బీజేపీ తీసుకుంటా ఉంది. ఈ విధంగా అవినీతి అక్రమాలు చేసేది వాళ్ళు. మేము ఎలుగెత్తి చూపుతూ ఉంటే మా ఉనికిని, మా పార్టీని ప్రశ్నార్థీకరణ చేసి మా నాయకత్వం తొక్కేయడానికి చూస్తూ ఉన్నారు. ఉదాహరణకి పదకొండు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కేసు ఇంచి ముందు ఎందుకు కదలలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అనేక రకాల కేసులు, సూట్ కేసు కంపెనీలు పెట్టాడు, మనీ లాండరింగ్ చేశాడు, అక్రమాస్తులు కూడబెట్టాడు, ఇవన్నీ ఉన్నాయే. అరే నిన్న కాక మొన్న కా కాంగ్రెస్లో నుంచి బీజేపీలోకి వెళ్ళిన అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మ క్లీన్ చిట్ ఇచ్చారు. మహారాష్ట్రకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్కి జైల్లో కూడా వేశారు, అతనికి క్లీన్ చిట్ ఇచ్చారు. అశోక్ చౌహాన్ కాంగ్రెస్లో నుంచి బీజేపీలోకి వెళ్ళాడు, అతనికి క్లీన్ చిట్ ఇచ్చారు. ఛగన్ భుజ్బల్, ప్రఫుల్ పటేల్, మళ్ళీనేమో గాలి జనార్దన్ రెడ్డి. దేశంలో నేరాలు ఘోరాలు చేసేవాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళినట్టే క్లీన్ చిట్ ఇస్తా ఉన్నారు. అరే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషను అమెరికాలో దర్యాప్తు చేసి అదానీ కంపెనీ మనీ లాండరింగ్ పాల్పడింది అని కేసు కట్టారు. కేసు కడితే ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి సంబంధించి ఈడీ, సిబిఐ, IT, SEBI కలిసి దర్యాప్తు చేయాలి కదా. ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి షార్ట్షీట్ పెడితే దాని గురించి ఏం మాట్లాడకుండా సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద కేసు కడతారా? మీకు అసలు ఏమన్నా ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. ప్రతిపక్ష పార్టీ మీద, త్యాగాలు చేసిన కుటుంబం మీద ఈరోజు వాళ్ళ ఉనికిని ప్రశ్నార్థకం చేయటం కోసం, కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయటం కోసం, త తనకి ప్రతిపక్షం ఎదురు లేకుండా చేయటం. అరే పార్లమెంట్ లోపల బయట మా నాయకుడిని మాట్లాడనివ్వట్లేదు, మైకులు కట్ చేస్తా ఉన్నావు, జీరో అవర్లో తీసేస్తున్నావు, ప్రైవేట్ మెంబర్స్ బిల్స్ తీసేస్తా ఉన్నావు, ప్రత్యేక ప్రస్తావనలు దీని ఇట్లా పార్లమెంట్లోనే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్నావు. ఈ దర్యాప్తు సంఘాలు నియామకాల్లో కానీ దర్యాప్తులో కానీ కేవలం బీజేపీ అనుబంధ సంఘాల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయ్యో, దేశంలో అదాని ముంద్రా పోర్టులో చేసే అక్రమాలు, మాదక ద్రవ్యాలు మీకు కనపడతలేదా? మీరు ఎందుకు దర్యాప్తు చేయట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. చూస్తా ఊరుకోం, కబడ్దార్ బీజేపీ. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద మీరు అక్రమ కేసులు పెడితే మీ అది మీ పతనానికి నాంది అవుద్దని చెప్పి దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు అందరూ కూడా మీ చర్యను ఖండిస్తూ ఉన్నారు. తక్షణమే కేసు వాపసు చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడిగా kolanukonda sivaji డిమాండ్ చేస్తూ ఉన్నాడు.